Malli అయితే అరవింద్తో ఇలా అంటూ ఉంటుంది. నిజం చెప్పండి, మీరే కదా ఫోన్ చేసి అరవింద్ బతికున్నాడని చెప్పింది, నిజం చెప్పండి అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి గౌతమ్ అయితే ఏం మాట్లాడాలో తెలియక అలా చూస్తూ ఉంటారు. నిజం చెప్పండి, మీరే ఫోన్ చేశారు, మాలిని అక్కకి కూడా మీరే చెప్పారు అని అయితే అంటూ ఉంటుంది. చెప్తారా చెప్పరా అనేది గట్టిగా అడుగుతూ ఉంటుంది. నా మీద ఒట్టేసి చెప్పండి, మీరు నిజం చెప్పండి, మా అరవింద్ బతికున్నాడని ఫోన్ చేసింది మీరే కదా అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి గౌతమ్ అయితే ఏం మాట్లాడాలో తెలియక అలా చూస్తూ ఇలా అంటూ ఉంటాడు. మాలినికి చెప్పింది అబద్ధం, నీకు చెప్పిందే నిజం అని అయితే అంటూ ఉంటాడు. అయినా మీరు చేసినవన్నీ అబద్ధాలే, మీరు చెప్పినవన్నీ అబద్ధాలే అని అయితే మళ్ళీ గౌతమ్తో అంటూ ఉంటుంది. మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు అని కూడా అంటూ ఉంటుంది. మీరు చేసిన దానికి ఇక్కడ ఎందరు బాధపడుతున్నారో తెలుసా అని అడుగుతూ, మీరు ఇంత దీనికి ఎలా చేయగలరు మీరు అని గట్టిగా నిలదీస్తూ ఉంటుంది మళ్ళీ గౌతమ్ని అయితే. అది తెలిసి గౌతమ్ వాళ్ళ అమ్మ వాళ్ళు అయితే ఏంట్రా మళ్ళీ మాట్లాడింది నిజమేనా అని అయితే అంటూ ఉంటుంది కౌసల్య కూడా గౌతమ్ని.